హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu youtube channelకు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం రాముడి స్థితి ప్రజ్ఞత అదే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన భారతీయులకు శ్రీరాముడు ఆరాధ్య దైవం కదా ఫ్రెండ్స్. అంటే మన దేశంలో రామాలయం లేని గ్రామమే లేదు. ఎంత చిన్న గ్రామాన్ని చూసినా అక్కడ రామాలయం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి మనము చక్కగా గమనించామనుకోండి, ఆ రాముడి జీవితం అంతా విపత్తుల విలయంలో ఉన్నట్లు మనకు చిక్కుకొని ఉన్నట్లు అనిపిస్తుంది కదా. రాజ్యాన్ని కోల్పోయి అడవుల పాలవుతాడు. భార్యను అపహరించిన రావణుడితో తనకు ఏమాత్రమూ ఇష్టం లేని యుద్ధం చేస్తాడు. రాజ్యానికి తిరిగి వచ్చి మరి తన భార్య గురించి తన రాజ్య ప్రజలే తక్కువగా మాట్లాడుతున్నారని ఎంతో బాధగా మరి తనకు ప్రీతిపాత్రమైన సీతను నిండు చూలాలని కూడా చూడకుండా అడవిలో వదిలిపెడతాడు. ఇవన్నీ చాలవన్నట్లు మరి పుత్రులతోనే యుద్ధం చేస్తాడు కదా ఫ్రెండ్స్. ఇలా చెప్పుకుంటూ వెళ్ళినామనుకోండి, ఎన్నో అనర్థాలున్నాయి. ఇలాంటి సమయంలో రాముడు ఎలా ప్రవర్తించాడు, ఇతరులకు ఎలా ఉదాహరణగా నిలిచి స్థితప్రజ్ఞుడు అనిపించుకున్నాడన్నదే ముఖ్య విషయం. అంటే అలా అటువంటి సమయంలో కూడా రాముడు ఏ విధంగా ఉన్నాడు, ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోగల వ్యక్తిత్వం ఎవరిది? రాముడిది. ఎలాంటి విపత్తు వచ్చినా దానికి కారణమైన ఇతరులను ఆయన ఎప్పుడూ దూషించలేదు. ఎందుకంటే బాహ్య పరిస్థితులు మన చేతుల్లో ఎప్పుడూ ఉండవు, అవి ఎప్పుడూ తారుమారవుతూనే ఉంటాయి. వాటిని ఎదుర్కోగలగడమే రాముడి వ్యక్తిత్వం. ఒక ఉదాహరణ చూద్దామా మరి ఇప్పుడు ఫ్రెండ్స్. తుఫాన్ వస్తూ ఉంటుంది అని మనకు ముందే తెలుసు, ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ ఊహించకుండా అనుకోకుండా తుఫాన్ ఏమైపోయింది, చాలా ఎక్కువగా వచ్చి మన ఇల్లే కొట్టుకొని పోయింది. నాకు ఇలాంటి దుర్ఘటనలు జరగవు అని మనం అనుకున్నామనుకోండి, అవివేకుల లక్షణం అంతే కదా. ఎలాంటి దుర్ఘటనలను జరిగినా నేను దాన్ని ఎదుర్కొంటాను అని ఉన్నవాడే వివేకం ఉన్నవాడు, అంటే తెలివిగల పరుడు. అంతే, నేను ఇలా అవుతుంది ఇలా అనుకోలేదు అని ఉంటే ఏమి పిచ్చోడు, తెలివి లేనివాడు అని అర్థం కదా ఫ్రెండ్స్. కాబట్టి రాముడు అందరికీ ఆరాధ్యుడయ్యాడు. ఎంత విపరీతం ఎదురైనా చెక్కు చెదరకుండా, సత్య మార్గాన్ని వీడకుండా సత్యధర్మాన్ని ఆచరించాడు. ఇక్కడ మనం ఇంకా ఒక విషయం కూడా చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే కొంతమంది విపత్తులు కావాలని వాళ్ళ జీవితము సజావుగా సాగకూడదని కూడా కోరుకుంటారు.
భగవంతుడు తమకు సమస్యల ద్వారా పరీక్షలు పెడితే మరణించే ముందు తమను తాము తెలుసుకునే అవకాశం ఉంటుందని వారు నమ్ముతారు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్ళు కష్టాలు కావాలి అని కోరి తెచ్చుకుంటారు. అప్పుడే మనకు చనిపోయే ముందు మనల్ని మనం అర్థం చేసుకోగలము అని అనుకుంటారు కొంతమంది అని అంటున్నారు ఫ్రెండ్స్. సాధనా క్రమంలో ఎంత పరిపక్వత సాధించామన్నదే విషయాన్ని తెలుసుకోవటానికి ఎలాంటి విపత్తులనైనా ఆనందంగా ఎదుర్కొంటారు. మరణం వచ్చినప్పుడు తొణకకుండా హుందాగా దానిని హక్కుల అంటే దాన్ని మన హక్కున చేర్చుకోవాలి అని చాలా తపన ఎవరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు ఆ విధంగా ఉంటారు అని మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి ఏదైనా మనం కూడా రాముడిలాగా చక్కగా ఉండాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా మనము తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. మరి బాహ్య పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. కొన్నిసార్లు విఫలమవుతాం, కానీ అలా అయినప్పుడు కూడా మన చేయి జారిపోయింది పరిస్థితులు అన్నట్లు కనిపిస్తాయి. అయినా కూడా రాముడేం చేశాడు? శాంతాన్ని కోల్పోలేదు. తనకు అనుకూలంగా పరిస్థితులను సృష్టించుకున్నాడు. ఇది ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన పాఠం. అంటే రాముడిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా మరి స్థితప్రజ్ఞత, తొణుకు బణుకు లేకుండా తన వ్యక్తిత్వంలో ఏది మార్పు రాకుండా, అంటే ఎప్పుడూ ఒకటే విధంగా ప్రవర్తించాడనమాట. కష్టం ఎదురైనా, ఎన్ని విపత్తులు ఎదురైనా అతని జీవితంలో ఎప్పుడూ ఏ తప్పుడు మార్గము ఎంచుకోకుండా సత్య మార్గంలో ధర్మం వైపు నడిచాడు ఫ్రెండ్స్. అది మరి ప్రతి మనిషి ఎలా జీవించాలి అంటే ధర్మ మార్గంలో జీవించాలి ఫ్రెండ్స్. మనము ఇంతకు ముందు కూడా ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. ప్రతి ఒక్కడు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. కానీ ఏమనుకుంటాడంటే బయటి వానికి తెలియదు అనుకుంటాడు ఫ్రెండ్స్. ఒక కెమెరా అనేది ఎప్పుడూ ఉంటుంది. అది ఎవరో కాదు ఫ్రెండ్స్, మన ఆత్మే మనము చేస్తూ ఉన్న దాన్ని తప్పకుండా గమనిస్తూ ఉంటుంది. నేనేమీ తప్పు చేయలేదు, నేను కరెక్టు అని నువ్వు మనం ఎదురుగా మాట్లాడగలం. కానీ నీ ఆత్మకు తెలుసు నువ్వు తప్పు దోవలో ఉన్నావా, రైట్గా ఉన్నావా అనేది. అది ఎవరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కాబట్టి కర్మ అనుభవించక మా తప్పదు. ఎవరైతే ఇతరులని ఇబ్బంది పెట్టి ఎంత వాళ్ళను సతాయిస్తారో వాళ్ళు ఆ జీవితంలో తప్పకుండా దాన్ని మించిన కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే మరి ఎలా ఉండాలి? ధ్యానం అంటే మనం కళ్ళు మూసుకొని శ్వాసను గమనించడమే కాదు ఫ్రెండ్స్, మన మనోభావాలను కూడా గమనించాలి. మన మనసు ఎలా ఉంది, మనం ఎలా నడుచుకుంటున్నాము, మన నడవడిక ఏమిటి. మరి శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకొని మనం ఎన్నో ఇలా ఉండాలి అని చెప్తూ ఉన్నాము. మనము దేవుణ్ణి మొక్కడమే కాదు ఫ్రెండ్స్, బయటకి ఒక రకము లోపల ఒక రకం కాదు ఫ్రెండ్స్. ఎప్పటికీ ఒకటే రకంగా అద్దం ఎలా మన రూపాన్ని చూపిస్తుందో అలా ఆత్మ అంటే నీ శరీరము నిన్ని నిన్ను చూసిన వెంటనే నీ మనసు స్వచ్ఛంగా కనపడాలి. అలా రాముడిని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితం గడపాలి ఫ్రెండ్స్. మరి ధ్యానం చేసే పద్ధతి కళ్ళు రెండు మూసుకోవడం, స్థిరాసనంలో కూర్చోవడం, ఆలోచనలు వచ్చినప్పుడు మన సహజమైన శ్వాసను గమనించడం, ఇదే ధ్యానం ఫ్రెండ్స్. చక్కగా మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు రోజుకు రెండు సార్లు ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. Thank you.